నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం రత్న హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి పోచంపల్లిలో ఏకేఎల్బి మార్కెట్లో ఎంటర్ అవుతుంది. రైట్ సైడ్లో ఫస్ట్ లెఫ్ట్లో ఫస్ట్ రైట్ సైడ్లో ఉంటుందండి. సో తను వచ్చేసి నవీన్. మనం నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
చాలా వీడియోస్ చేసామండి. ఈరోజు ఏంటంటే మనకి స్టార్టింగ్ ప్రైస్ దగ్గర నుంచి ఎండింగ్ ప్రైస్ వరకు అండి. పెట్టుబడులకి వచ్చే శారీస్ దగ్గర నుంచి పెళ్ళిళ్ళకి అన్ని రకాల ఫంక్షన్స్కి పనికొచ్చే శారీస్ అయితే ఇవి ఈరోజు వీడియోలో చూపిస్తున్నాము. ఇక్కడ మనము సెట్ చేసాం కదండి శారీస్, ఇవన్నీ కూడా ఇదొక డిఫరెంట్ టైపు, ఇదొక టైపు, ఇదొక డిఫరెంట్ టైపు, ఇదొక డిఫరెంట్, అన్ని వెరైటీస్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయండి. ఈ శారీ చూడండి, ఇది చాలా ఫేమస్ అండి. ఆ మధ్యన అనసూయ కట్టుకుంటే కూడా చాలా ఫేమస్ అని చెప్పేసి బాగా ట్రెండింగ్లోకి వచ్చినాయి శారీస్. వీటితో పాటు మనం పాన్ పటోలా శారీస్ అవి అన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఏంటంటే వీళ్ళ దగ్గర స్టాక్ అయితే హ్యూజ్గా ఉంటుందండి. ఇక్కడ పెట్టినవి కాదండి, ఇక్కడ పెట్టింది ఒక 3 శారీస్ పెట్టాం చూడండి ఈ డిజైన్లో. ఇక్కడ వచ్చేసి ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి దాంట్లో. అలాగే ఏ ర్యాక్ ఆ ర్యాక్ సపరేట్ సపరేట్గా మనకి శారీస్ డిజైన్స్ ఉంటాయండి. ఇదొక డిజైను, ఇదొక డిజైను, ఇదొక డిజైను, ఇదొక డిజైన్, అట్లా సపరేట్ సపరేట్గా ఉంటాయి. స్టాక్ అయితే హ్యూజ్గా ఉంటుందండి. మనం వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని అయితే చూపిస్తున్నాం ఈరోజు వీడియోలో. సో ఏం చూపిస్తున్నారు ఏంటి అనేది మనం నవీన్ అడిగి తెలుసుకుందాం. చెప్పున్నానా ఏం చూపిస్తున్నారు?
ఈరోజు మనం ఇక్కత్తులో ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య ఈ 1 వీక్ నుంచి కొత్త స్టాక్ ఇప్పుడు వచ్చేది దసరా అయిపోయినాక దివాళీ అయిపోయినాక కంప్లీట్ మ్యారేజ్ అవుతున్నాం.
ఓకే. అవును.
సో ఈ వీడియోలో ఏం చేస్తున్నారు, మనం టోటల్ గిఫ్ట్ పర్పస్ నుంచి అప్ టు మనం ఒక ఇంట్లో మ్యారేజ్ అయింది అనుకోండి, ఇప్పుడు ఎట్లా అంటే కొందరికి ఒక బడ్జెట్లో, కొందరికి ఒక బడ్జెట్లో, కొందరికి ఒక 7,000, కొందరు 8, కొందరు 9, కొన్ని దగ్గర వాళ్ళు అయితే 12, వాళ్ళు ఓన్గా కట్టుకుని అయితే 20,000 వరకు చూస్తున్నారు.
అవును అవును, పెట్టాలనుకుంటాం. అవును. అవును.
సో మనం ఏంటంటే ఈ వీడియోలో అన్ని కవర్ అంటే గిఫ్ట్ పర్పస్ నుంచి అప్ టు పార్టీ వేర్ వరకు అన్ని కవర్ చేసాం. ప్లస్ ఇంకోటి ఈ సింగిల్ వీడియోలో మొత్తం టోటల్ కవర్ అయిపోతుంది.
ఓకే.
అంటే ఎవరన్నా ఇక్కత్లో మొత్తం బ్రైడల్ వేర్ ఒక ఇంట్లో మ్యారేజ్ అయింది అనుకోండి, టోటల్ ఇక్కత్ కావాలనుకున్న వాళ్ళకు మంచి యూజ్ అయిపోతుంది అనమాట.
కావాలనుకున్న వాళ్ళకి. ఓకే ఓకే ఓకే, సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
అట్లా ఓకే.
మనకి నవీన్ షాప్ నెంబర్స్ ఎంత ఇవి?
మన షాప్ వచ్చేసి పోచంపల్లిలో ఉంటుంది. అది కూడా పోచంపల్లి ఎంట్రన్స్లో ఉంటుంది. ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్లో పోచంపల్లి ఎంట్రన్స్లో left side AKLB weavers market అని ఉంటుంది. ఆ మార్కెట్లో ఎంట్రన్స్లో ఫస్ట్ షాప్ Ratna handlooms ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 38 and 39 ground floor.
38 and 39. Okay.
Single వీడియోలో మనకు పోచంపల్లికి సంబంధించిన ఆల్ వెరైటీస్ చూపిస్తున్నాము. అది కూడా అవైలబుల్ స్టాక్లో చూపిస్తున్నాము. ఓకే, ఇందులో మీరు సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తాము. ఇప్పుడు మీకు చూపించే అన్ని శారీస్ వచ్చేసి pure handloom sarees, silk mark certified sarees అండి. ఇందులో ఏది పవర్లూమ్ అనేది లేదు, ఫ్యాబ్రిక్ కూడా ఏది మిక్స్ అనేది, అన్ని ప్యూర్ పట్టు బై పట్టు శారీస్ అండి. ఓకే, మీకు చూపించే శారీ వచ్చేసి మనకు పళ్ళు వచ్చేసి మనకి ఇక్కత్ పళ్ళు వచ్చేసింది. శారీ అంతా ప్లేన్ వచ్చేసి టూ సైడ్ మనకు కడ్డీ బార్డర్ అనేది రావడం జరిగింది. ఈ శారీకి వచ్చేసి మనకు బ్లౌజ్ ప్లేన్ వచ్చిందండి. ఓకే, ఇది మనకు వచ్చేసి 7200 రూపీస్ పడుతుంది. దీంట్లో వచ్చేసి మనకు కలర్స్ ఉన్నాయండి. మీకు one by one, one by one open చేస్తాము. కొన్ని శారీస్కి ఏంటంటే మనకు ఇప్పుడు మీకు చూపించే అన్ని శారీస్కి ఏంటంటే కొన్ని శారీస్కి వచ్చేసి మనకు పళ్ళు బ్లౌజ్ డిజైన్ వస్తుంది. కొన్ని శారీస్కి వచ్చేసి బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది. అందుకే మీకు ప్రతి శారీ అనేది మీకు క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఓకే, ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చిన మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తామండి. ఇంకోటి ఏంటంటే మన షాప్ వచ్చేసి హైదరాబాద్కి వచ్చేసి చాలా నియర్ ఉంటుందండి. మా షాప్ వచ్చేసి భూదాన్ పోచంపల్లిలో ఉంటుందండి. మన షాప్ వచ్చేసి outer ring road ORR exit number 11 నుంచి జస్ట్ ఒక 35 మినిట్స్లో మన షాప్ రీచ్ అవుతారు. అదేవిధంగా రామోజీ ఫిలిం సిటీ నుంచి వచ్చేసి ఒక 20 మినిట్స్లో, మీకు హైదరాబాద్ ఎల్బీనగర్ నుంచి ఒక 35 to 40 మినిట్స్లో మనకు షాప్ రీచ్ అవుతారండి. సో ఇంకెందుకండి, ఎవరైతే మనకు షాప్కి రాగలుగుతారో డైరెక్ట్ షాప్ విజిట్ చేయండి. మీరు షాప్ కూడా ఇక్కడికి వచ్చారనుకోండి చాలా కలెక్షన్ చూడొచ్చండి. ఇంకోటి ఏంటంటే మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి డైలీ కలెక్షన్ అనేది యాడ్ అవుతుందండి. ఇప్పుడు ఈరోజు చూపించిన స్టాక్ నెక్స్ట్ వీక్ ఉండదు, అంటే కలెక్షన్ అనేది వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుందండి. ఎందుకంటే మనది చాలా అంటే చాలా బల్క్లో ప్రొడక్షన్ ఉందండి. మీరు కలర్ కాంబినేషన్ కూడా చూడవచ్చు, చాలా అంటే చాలా ఒకదాని మించి ఒకటి ఉంటాయండి. ఎవరైతే ఇంట్లో అకేషన్ ఉన్న బల్క్లో కావాలనుకున్నా మీరు డైరెక్ట్ షాప్ విజిట్ చేయొచ్చండి. ఇంకా చాలా కలెక్షన్ ఉంటుందండి. ఇప్పుడు మీకు చూపించే అన్ని శారీస్ కూడా ప్యూర్ పట్టు బై పట్టు శారీస్ అండి. దీంట్లో ఎటువంటి మిక్స్ లేదండి. ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్ అండి, పవర్లూమ్ అయితే కాదు. 100% మేము గ్యారంటీ ఇస్తున్నాం. చూడొచ్చు, మీకు ఇప్పుడు మీకు చూపించే అన్ని శారీస్ వచ్చేసి శారీ వచ్చేసి మనకు ప్లేన్ వస్తుంది. మనకు బార్డర్లో చూసుకున్నట్టయితే మనకు ప్యూర్ గద్వాల్ పట్టు ఎలా అయితే మనకు ట్రెడిషనల్ ఇక్కత్ టెంపుల్ డిజైన్ వస్తుందో సేమ్ అది కూడా మనం డైయింగ్లో ఇక్కత్లో చేసామండి. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనము ఇక్కత్ డిజైన్ తీసుకోవడం జరిగింది. ఇందులో ఒక 1 or 2 శారీస్కి ఏంటంటే పళ్ళు డిజైన్ వచ్చేసి బ్లౌజ్ అనేది ప్లేన్ రావడం జరిగింది. మిగతా అన్ని శారీస్కి వచ్చేసి పళ్ళు డిజైన్ వచ్చింది. సో అందుకే మీకు ప్రతి శారీ మీకు క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. ఎందుకంటే ఒక్క వీడియో చూస్తేనే మీకు అన్ని క్లియర్గా అర్థమైపోవాలండి. ఎందుకంటే కొన్నిటికి పళ్ళు బ్లౌజ్ డిజైన్ ఉండదు కాబట్టి అలా క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఇంకోటి వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే ఈరోజు మీకు చూపించే వీడియో మొత్తం సింగిల్ వీడియోలో మనం ఇక్కత్ అన్ని ప్యూర్ ikkat sarees అన్నీ మనం కవర్ చేస్తున్నామండి. ఓకే, ఇందులో మీరు సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మనకు ఉంటాయండి. ఇప్పుడు మీకు ఈరోజు మీకు చూపించే వీడియోలో ఐటమ్ అన్నీ వచ్చేసి మనకు దగ్గర ఎప్పుడు ఉంటాయండి. అంటే సేమ్ కలర్ దొరికినా దొరకకపోయినా వీటిలో కలర్ చార్ట్ అనేది ఉంటుందండి. చూడొచ్చు, ఇది మంచి క్రీమ్కి ఆరెంజ్ కలర్ అండి. చూడొచ్చు, కలర్ కాంబినేషన్ డిజైన్ చాలా అంటే చాలా బాగుందండి ఇది. ఓకే, చూడొచ్చు. నెక్స్ట్ పింక్ విత్ ఆనంద, మనకు పళ్ళు బ్లౌజ్ ఇక్కత్ డిజైన్ రావడం జరిగింది. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే పింక్ కలర్ వచ్చింది. వీటి ప్రతి శారీస్కి వచ్చేసి మనకు బార్డర్ అనేది కడ్డీ బార్డర్ అనేది రావడం జరిగింది. చూడొచ్చు.
మరీ మరీ చెప్తున్నానండి, ఇందులో మీరు సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, చేయొచ్చండి. ఇది మంచి బేబీ పింక్కి పింక్ కలర్, పళ్ళు బ్లౌజ్ ఇక్కత్ వస్తుంది. ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది, బేబీ పింక్. ఓకే, ఇప్పుడు మీకు చూపించే అన్ని శారీస్ వచ్చేసి ప్రజెంట్ ఫుల్ ట్రెండ్లో ఉన్నాయండి, ట్రెండింగ్లో ఉన్నాయి. ఇది పళ్ళు బ్లౌజ్ ఇక్కత్ డిజైన్ వస్తుంది. ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు బ్లౌజ్ డిజైన్ కాన్సెప్ట్ అని చెక్స్ కాన్సెప్ట్ అండి. ఇది కూడా చాలా అంటే చాలా మూమెంట్ ఉందండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 10,500 అండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 10,500. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 8,300కి ఇస్తున్నామండి. అది కూడా మన స్టాక్ ఉన్నంత వరకు ఈ ప్రైస్ ఇస్తున్నామండి. మన పళ్ళు చూసుకున్నట్టయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే ఇలా ఇక్కత్ డిజైన్స్ వస్తుంది. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే ఇలా వస్తుందండి. ఓకే, మన టూ సైడ్ మనకు బ్రేకింగ్ బార్డర్ అనేది రావడం జరుగుతుంది. బాడీలో వచ్చేసి చెక్స్ వస్తుంది. టూ సైడ్ మనకు ట్రెడిషనల్ ఇక్కత్ టెంపుల్ డిజైన్ అనేది జరుగుతుంది. ప్రతి చీరకు పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది డిజైన్ అనేది రావడం జరుగుతుంది. దీంట్లో మీరు కలర్ ఆప్షన్ చూడండి, చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయండి. మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఎన్ని కలర్స్ అని ఎన్ని డిజైన్స్ అనేది ఉన్నాయండి, చూడవచ్చు. మీకు ఒక దాని మించి ఒకటి ఉందండి. మీకు colours body colour and border colour change అయిపోతుందండి. మరీ మరీ చెప్తున్నాండి, మనకు టూ సైడ్ బార్డర్ వచ్చేసి బ్రేకింగ్ బార్డర్ వచ్చేస్తుంది. శారీ వచ్చేసి మధ్యలో చెక్స్ వచ్చేసి ట్రెడిషనల్ టెంపుల్ డిజైన్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఒరిజినల్ ఇక్కత్ డిజైన్ అనేది రావడం జరుగుతుంది. Patola design, pan patola design. Okay, వీటి ప్రైస్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 10,500 అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 8,300కే ఇస్తున్నామండి. ఇందులో కూడా మీకు సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తామండి. ఓకే, నెక్స్ట్ ఇంకో శారీ అండి. ఇది కూడా కొత్త కాన్సెప్ట్ అండి. ఇది రీసెంట్గా మనము రీసెంట్గా చేశాము. మీకు ఒకసారి క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాము, చూడొచ్చు. ఇవన్నీ మీకు చూపించే అన్ని శారీస్ వచ్చేసి Double Warp sarees అండి. ఓకే, మనం పళ్ళు చూసుకున్నట్టయితే ఒరిజినల్ పటోలా పళ్ళుకైతే ఎలా వస్తుందో సేమ్ యాస్టీజ్ అలానే వస్తుంది పటోలా. బ్లౌజ్ వచ్చేసి అన్నిటికీ ప్లేన్ వస్తుందండి. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే ఇలా పేస్టల్ కలర్ రావడం జరిగింది. బార్డర్లో వచ్చేసి పికాక్స్ అనేది రావడం జరిగింది. వీటిలో కూడా మన దగ్గర ఫుల్ కలర్ చార్ట్ ఉందండి. వీటి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 11,500 అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 8,800కి ఇస్తున్నామండి. చూడొచ్చు, వీటిలో కూడా మన దగ్గర ఫుల్ కలర్ చార్ట్ మన దగ్గర ఈరోజు ఉందండి. చూడొచ్చు, వీటి ప్రైస్ వచ్చేసి 11,500. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 8,800కి ఇస్తున్నాము. శారీ వచ్చేసి మనకు ఆల్ ఓవర్ ఇక్కత్ డిజైన్ వస్తుంది. బార్డర్లో వచ్చేసి పికాక్స్ వస్తాయి. ఓకే, టూ సైడ్ మనకు జరీ బార్డర్ అనేది రావడం జరుగుతుంది. పళ్ళు వచ్చేసి మనకు ఒరిజినల్ పటోలా డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వస్తుందండి. ఓకే, వీటి ప్రైస్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 11,500 అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 8,800కి ఇస్తున్నామండి. ఇందులో సింగిల్ శారీ నచ్చిన మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తామండి. ఓకే, మీకు చూపించే అన్ని శారీస్ వచ్చేసి Double Warp sarees అండి. అవి డబుల్ వార్ప్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ వచ్చాయండి. ఈ శారీ చూసుకున్నట్టయితే మనకు గ్రీన్ కలర్ వచ్చేసింది, చిలుకపచ్చ కలర్ వచ్చింది, అది కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. పళ్ళు కూడా పటోలా డిజైన్ వచ్చింది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే ప్లేన్ వచ్చిందండి. ఇది వచ్చేసి కొద్దిగా మీడియం బార్డర్, మరీ పెద్ద బార్డర్ కాదు, చిన్న బార్డర్ అండి. మనకు పైన వచ్చేసి చాలా ఒక 4 ఇంచెస్ బార్డర్ వచ్చింది, కింద వచ్చేసి ఒక 6 to 8 inches border వచ్చిందండి. వీటి ప్రైస్ వచ్చేసి 12,800 అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 9,800కి ఇస్తున్నామండి. ఓకే, ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 12,500, మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 9,800 అండి. ఇందులో కూడా మీరు సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ అనేది చేయడం, ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉందండి మనది. ఓకే, ఎవరైతే హైదరాబాద్లో ఉంటారో డైరెక్ట్ షాప్ కూడా విజిట్ చేయొచ్చండి. ఎందుకు అలా చెప్తున్నా అంటే మన షాప్ వచ్చేసి హైదరాబాద్ నుంచి జస్ట్ మీరు ఎక్కడున్నా సరే హైదరాబాద్లో మరి ORR exit number 11 దగ్గర మీరు దిగారనుకోండి, అక్కడ నుంచి జస్ట్ ఒక 30 to 40 minutes మన షాప్ అనేది రీచ్ కావచ్చు. రామోజీ ఫిలిం సిటీ నుంచి మీరు జస్ట్ ఒక 20 మినిట్స్, ఎల్బీ నగర్ నుంచి ఒక 40 మినిట్స్లో మీరు రీచ్ కావచ్చు. ఎవరైతే మీరు షాప్కి అయితే రాని వాళ్ళు ఉంటారో స్క్రీన్ పైన మా వాట్సాప్ నెంబర్ ఉంది కానీ మీరు వాట్సాప్లో మీరు కాంటాక్ట్ అయ్యి నచ్చిన సారి మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీరు వాట్సాప్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఓకే, మీకు చూపించిన అన్ని శారీస్ వచ్చేసి ఇవి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 12,500, మన వ్యూవర్స్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 9,800. నెక్స్ట్ వచ్చేసి జీరో జరీ పటోలా కాన్సెప్ట్ అండి. ఇవి కూడా మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయి. ఇవి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 13,500 అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 10,200కి ఇస్తున్నామండి. ఇవి మీరు కలర్స్ డిజైన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవన్నీ మనకు డబుల్ వీవింగ్ అండి, సింగిల్ వీవింగ్ ఏది లేదు. అది కూడా మనకు డబుల్ వార్పు. మీరు క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి శారీ మనకు వచ్చేసి 600 గ్రామ్స్కి ఎబోవ్ ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎన్నిసార్లు శారీ కట్టుకున్న శారీ అనేది నలగదు. ఓకే, అదేవిధంగా మీరు ఇవన్నీ మీకు చూపించే అన్ని శారీస్ వచ్చేసి ప్రజెంట్ మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. మీరు కలర్స్ డిజైన్స్ చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకదాని మించి ఒకటి ఉంటుందండి, చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ మార్కెట్లో ట్రెండింగ్ ఉన్నటువంటి ఇక్కత్ ఫీల్ ikkat sarees అండి. ఇందులో మీకు మన దగ్గర ఇంకా చాలా కనెక్షన్ ఉంది. ఇందులో వచ్చేసి ఆల్మోస్ట్ ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. మనం ఒక్క వీడియోలో అన్నీ చూపించలేము కాబట్టి జస్ట్ మీకు ఒక శాంపిల్ వైజ్గా చూపిస్తున్నాం. మనం శారీ చూసుకున్నట్టయితే పేస్టల్ కలర్ వచ్చింది, బార్డర్ వచ్చేసి బ్రేకింగ్ బార్డర్ వచ్చింది, పళ్ళు వచ్చేసి పట్టలు వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 16,500 అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 13,200కి ఇస్తున్నాం. ఇందులో కూడా the best saris మీకు ఒక్కొక్క 5-6 శారీస్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాము, చూడొచ్చు. ఈ శారీ వచ్చేసి గ్రీన్ అండ్ రెడ్ వచ్చిందండి. Two side original patola design వచ్చింది, పళ్ళు కూడా పటోలా వచ్చింది, బ్లౌజ్ కూడా పటోలా వచ్చిందండి. సో చూడొచ్చు, ఇది కూడా ప్రజెంట్ మార్కెట్లో వచ్చేసి 16,500 ఉందండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 13,200కి ఇస్తున్నామండి, చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ కలర్ చూడండి. ఇవన్నీ మీకు చూడొచ్చు, ఇవన్నీ కంప్లీట్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. ఇందులో మీరు సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తాం. ఇది చూడొచ్చు, ఇది ఒక మంచి చెక్స్ కాన్సెప్ట్. ఇది కూడా మోస్ట్ ట్రెండింగ్లో ఉందండి. ఇవన్నీ కాదు, మీకు చూపించిన ఈరోజు అన్నీ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. చూడండి. ఓకే, ఇవన్నీ మీకు ఏ శారీ తీసుకున్నా ఓన్లీ 13,200కి ఇస్తున్నామండి. ఇది మీకు 17,000 to 18,000 ఉంటుందండి. మా బోన్ చెక్స్ అంటారు. ఈ శారీ కూడా మనం ఓన్లీ 13,200కి ఇస్తున్నాం. ఈ శారీ స్పెషాలిటీ ఏంటంటే ఒకసారి మీరు జూమ్లో చూడండి. శారీస్ వచ్చేసి జకార్డ్ చెక్స్ అనేసి వస్తుంది. ఒక్కొక్క బాక్స్లో మనకి ఇక్కత్ డిజైన్స్ అనేది అది కూడా 2 కలర్స్లో తీసుకున్నాము. టోటల్ ఎంటైర్ శారీ వస్తుంది. మనం బార్డర్ చూసుకోవచ్చు. బార్డర్ కూడా మనకు 2 బార్డర్స్లో వచ్చేసి ఒకటి కాంట్రాస్ట్ బార్డర్ పీకాక్ వచ్చి గ్రీన్ కలర్ వచ్చింది, కింద వచ్చేసి బ్రింజాల్ కడ్డీ బార్డర్ వచ్చింది. పళ్ళు చూసుకున్నట్టయితే పళ్ళు కూడా మనకు కంచి పళ్ళు అనేది రావడం జరిగింది. మన బ్లౌజ్ చూసుకోవచ్చు, బ్లౌజ్ కూడా మనకి ఇక్కత్ డిజైన్ రావడం జరిగింది. సో ఇది టోటల్ ఎంటైర్ వచ్చేసి మనకు చెక్స్ వస్తుందండి. ఇది మార్కెట్లో 17,000 to 18,000 ఉందండి. ఈ శారీ కూడా ఓన్లీ 13,200కి ఇస్తున్నామండి. ఓకే, ఓన్లీ 13,200. నెక్స్ట్ ఇంకోటి చెక్స్ శారీ అండి. చూడొచ్చు, కనకాంబరం అండ్ రాయల్ బ్లూ చూడొచ్చు. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మీరు ఒకసారి జూమ్లో చూడండి. టోటల్ శారీ వచ్చేసి ఇలా మీకు జరీ చెక్స్ వచ్చింది. నెక్స్ట్ విత్ పటోలా డిజైన్ వచ్చింది. మనం బార్డర్ చూసుకున్నట్టయితే రాయల్ బ్లూ వచ్చేసి పికాక్స్ అని వచ్చింది. పళ్ళు చూసుకున్నట్టయితే zari checks with patola ikat design వచ్చింది. బ్లౌజ్ కూడా మనకు స్మాల్ స్మాల్ జరీ చెక్స్ అనేది రావడం జరిగింది. ఈ శారీ కూడా మనకు ఓన్లీ 13,200కి ఇస్తున్నాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మోస్ట్ రన్నింగ్ ఐటమ్ అండి. ప్రజెంట్ ఇది చాలా అంటే చాలా రేర్ కలెక్షన్. ఇది ఇక్కత్ ఫుల్ టిష్యూ శారీస్ అండి. ఇవి కూడా బాగా మోస్ట్ మార్కెట్లో ట్రెండింగ్ ఉన్నాయి. మనం పళ్ళు చూసుకుంటే పటోలా డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఫుల్ టిష్యూ వచ్చేసి ప్లేన్ వచ్చింది. మీ ఓవరాల్ ఎంటైర్ శారీ చూసుకోండి, కంప్లీట్ మడతాస్ డిజైన్ వచ్చింది. అండ్ మనకు ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క డిజైన్ అనేది రావడం జరిగింది. ఇవి కూడా చాలా చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇవి కూడా యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 16,500 అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి జస్ట్ ఓన్లీ 13,200కి ఇస్తున్నామండి. ఇవి జస్ట్ మీకు శాంపిల్ మాత్రమే అండి. ఎవరైతే మీరు షాప్కి విజిట్ చేయాలనుకుంటారో డైరెక్ట్ షాప్ విజిట్ చేయండి. ఇంకా number of colours, number of designs అండి. ఇది జస్ట్ ఇది ఒక 1 or 2 వీక్స్లో వచ్చిన స్టాక్ అండి. ఇంతకంటే మించి మన దగ్గర ఎప్పుడు స్టాక్ అనేది అప్డేట్ అయితేనే ఉంటుందండి. ఎందుకంటే మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. గత 30 ఇయర్స్గా పోచంపల్లిలో మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనేది రన్ అవుతుందండి. ఓకే, మీకు ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ మీకు మార్కెట్లో ఎక్కడ దొరకవండి. ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ మీరు గమనించవచ్చు. మనం మన ఛానల్లో కూడా ఆల్మోస్ట్ ఆల్ ఒక 4 to 5 ఇయర్స్గా కంటిన్యూషన్గా మనం తీస్తున్నాము. నెక్స్ట్ చూపించవచ్చు వన్ ఆఫ్ the designer మర్తాస్ concept అండి. చూడొచ్చు, ఇది కూడా మార్కెట్లో చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉంది. ఇవన్నీ 18,000 ఉంటాయండి.
ఇవన్నీ 18,500, 20,000 అట్లా ఉంటాయి. ఇందులో మీరు ఏ శారీ తీసుకున్నా జస్ట్ ఓన్లీ 16,500కే ఇస్తామండి. చూడొచ్చు మీరు డిజైన్స్ కూడా చూడండి. ఇది గొల్లబామ design concept and latest concept అండి. మోస్ట్ ట్రెండింగ్లో ఉంది. సో ఇలాంటి ఎప్పటికప్పుడు మన షాప్లో ఉంటూనే ఉంటాయండి. చూడొచ్చు, ఇది కూడా 16,500. ఇంకా 2 కలర్స్ ఉన్నాయి ఇందులో, చూపిస్తాను. ఇది కూడా పళ్ళు పటోలా డిజైన్ వచ్చింది. ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వచ్చింది. ఇది కూడా వచ్చేసి 16,500. చూడండి. నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ కలర్ చూడండి. ఇది కూడా ఓన్లీ 16,500 అండి. నెక్స్ట్ వచ్చేసి మీకు మరతాస్ అండి. ప్రజెంట్ ఇవి కూడా మీకు ఐడియా ఉండొచ్చు. ఈ శారీ చూడంగానే మీకు ఐడియా వచ్చిద్దండి. ఇవి కూడా మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయండి శారీస్. చూడండి, మీకు కలర్సే కానీ డిజైన్సే కానీ చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇవి మీకు ఏజ్తో సంబంధం ఉండవండి, ఎవరైనా కట్టుకోవచ్చు. చిన్న ఏజ్ వాళ్ళ నుంచి పెద్ద ఏజ్ వాళ్ళ కట్టుకోవచ్చు అండి. ఇవి మార్కెట్లో వచ్చేసి 20,000 to 25,000 వరకు రన్ అవుతున్నాయండి. ఈ శారీస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ మన దగ్గర వచ్చేసి 14,800కే ఇస్తున్నామండి. ఓకే, ఇవి 14,800కే ఇస్తున్నాము. ఇందులో కూడా మీకు సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మనకు కొరియర్ చేస్తామండి. చూడొచ్చు, మీకు కలర్సే కానీ డిజైన్సే కానీ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫారెస్ట్ డిజైన్. ఇందులో కూడా మీకు డిజైన్స్ వచ్చేసి మన దగ్గర ఎప్పుడు అప్డేట్ అవుతూనే ఉండండి. ఎందుకంటే మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి డిజైన్స్ అనేది ఎప్పటికప్పుడు మన దగ్గర అప్డేట్ అవుతూనే ఉంటాయి. చూడొచ్చు, ఇవన్నీ మార్కెట్లో వచ్చేసి 20,000 to 25,000 వరకు ఉన్నాయండి. ఇవన్నీ మీకు 14,800కే ఇచ్చేస్తున్నామండి. చూడండి చూడండి, మీకు డిజైన్స్ కూడా ఒకసారి గమనించండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే మన ఈ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉందండి. ఓకే, చూడొచ్చు. సో మీకు ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నేను మరీ మరీ చెప్తున్నామండి, సింగిల్ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తామండి. ఆల్ ఓవర్ ఇండియా మనది షిప్పింగ్ అనేది ఉందండి. చూడొచ్చు, మీరు డిజైన్స్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయండి. చూడండి, ఇవన్నీ ప్రజెంట్ చాలా అంటే చాలా రన్నింగ్ కాన్సెప్ట్ అండి. చూడొచ్చు. ఇందులో మీకు చూపించిన ప్రతి శారీస్లో ఈ డిజైనర్ శారీస్లో కూడా సెల్ఫ్ రన్నింగ్ అవుతున్నాయి, కాంట్రాస్ట్ రన్నింగ్ అవుతున్నాయండి. సో మీకు రెండు చూపించాము, సెల్ఫ్ చూపించాము, కాంట్రాస్ట్ చూపించాము. ఇందులో ఎవరికి ఏం నచ్చినాయి అవి మీరు పిక్ చేసుకోవచ్చు, ఏం కాదు. ఓకే, చూడండి, ఇవన్నీ మార్కెట్లో వచ్చేసి 20,000 to 25,000 వరకు ఉన్నాయండి. మన వ్యూవర్స్కి జస్ట్ ఓన్లీ 14,800కి ఇస్తున్నాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కత్లో మంచి రన్నింగ్ కాన్సెప్ట్ అండి, బ్రైడల్ వేర్. చెప్పాను కండి ఈ వీడియోలో మనకు గిఫ్ట్ శారీస్ నుంచి అప్ టు బ్రైడల్ వేర్ వరకు అన్నీ చూపిస్తామని చెప్పేసి. ఇది వచ్చేసి బ్రైడల్ వేర్ అండి. మనకు పళ్ళు వచ్చేసి కంచి పళ్ళు వస్తుంది. మన బ్లౌజ్ చూసుకున్నట్టయితే ఇక్కత్ వీవింగ్ బ్లౌజ్ వస్తుంది. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే టూ సైడ్ కంచి బార్డర్ వస్తుంది. పైన వచ్చేసి చిన్న చిన్న బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి ఇలా వస్తుంది. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 22,000 అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి జస్ట్ ఓన్లీ 16,800కి ఇస్తున్నామండి. ఓకే, జస్ట్ ఓన్లీ 16,800. నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలర్, అంటే ఇలా కలర్స్ ఆప్షన్ చాలా ఉంటుంది. జస్ట్ మీకు ఐడియా కోసం చూపిస్తున్నాం. మనకు పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి పటాలో వస్తుంది. మనకు ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది కూడా మీకు 22,000 ఉందండి. ఇది కూడా మనకు ఓన్లీ 16,800కే వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఈరోజు వచ్చిందండి శారీ, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు పళ్ళు వచ్చేసి ఇట్లా జరీ పళ్ళు వస్తుంది. అది కూడా మనకు ఎండింగ్లో ఇలా ఇక్కత్ డిజైన్స్ అనేది రావడం జరుగుతుంది. మనకు బ్లౌజ్ చూసుకున్నట్టయితే బ్లౌజ్ కూడా మనకు ఆల్ ఓవర్ ఇలా ఇక్కత్ డిజైన్స్ అనేది రావడం జరుగుతుంది. టూ సైడ్ కంచి బార్డర్ చూసుకోవచ్చు. శారీ వచ్చేసి కంప్లీట్ కొద్దిగా డిఫరెంట్ కాన్సెప్ట్ వచ్చిందండి. మీరు శారీ చూడండి, ఎంటైర్ శారీ చూడండి. మనకు టూ సైడ్ పైన వచ్చేసి చిన్న కంచి బార్డర్ వచ్చింది, కింద వచ్చేసి పెద్ద కంచి బార్డర్ వచ్చింది. ఆ బార్డర్ మీద వచ్చేసి మళ్ళీ మనకు ఒక కాంట్రాస్ట్ బ్లూ బార్డర్ తీసుకొని దాంట్లో మనం పీకాక్స్ తీసుకోవడం జరిగింది. పైన చూసుకున్నట్టయితే మనకు జరీ చెక్స్ వచ్చింది తీసుకొని ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క ఇక్కత్ డిజైన్ తీసుకోవడం జరిగింది. సో మీరు ఇది ఎంటైర్ శారీ చూడండి, చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంది. ఇది బయట వచ్చేసి 25+ ఉంటుందండి. సో ఈ శారీ కూడా మనం ఓన్లీ 16,800కే ఇస్తున్నామండి. సో ఎందుకు చూశారు కండి, ఈరోజు మీకు చూపించే అన్ని శారీస్ వచ్చేసి పోచంపల్లిలోని ప్యూర్ పట్టు శారీ చూసినాం. అది కూడా హ్యాండ్లూమ్ శారీస్ అండి. అన్ని ప్రీమియం కలెక్షన్, క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఓకే, ఇందులో మీరు సింగిల్ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీరు వాట్సాప్ స్క్రీన్ పైన మా 2 వాట్సాప్ నెంబర్స్ ఉన్నాయండి. మీరు వాట్సాప్ చేయండి. ప్రతి మెసేజ్కి మనం రిప్లై అనేది ఇస్తామండి. ఓకే, ఎవరైతే షాప్కి విజిట్ చేస్తారనుకుంటారో మన షాప్ వచ్చేసి హైదరాబాద్కి చాలా దగ్గరండి. జస్ట్ మీరు హైదరాబాద్లో ఎక్కడ ఉన్నా అండి, ORR exit number 11 దగ్గర దిగారనుకోండి, అక్కడి నుంచి ఒక 40 మినిట్స్లో వస్తారు. రామోజీ ఫిలిం సిటీ నుంచి 30 మినిట్స్లో వచ్చేస్తారు. అదేవిధంగా ఎల్బీనగర్ నుంచి అయితే ఒక 35 to 40 మినిట్స్లో వస్తారండి. సో ఇంకెందుకండి, ఎవరైతే హైదరాబాద్లో ఉన్నారనుకోండి, డైరెక్ట్ షాప్ విజిట్ చేయండి. ఇంకా number of collection, number of design చూడొచ్చు. లేదు మేము షాప్కి రాని వాళ్ళు ఉంటారు, స్క్రీన్ పైన మా వాట్సాప్ నెంబర్ ఉందండి, మీరు వాట్సాప్ చేయండి. ప్రతి మెసేజ్ రిప్లై ఉంటుంది. మీకు పళ్ళు pic, blouse pic, overall sari pic పెడతాం. లేదు అక్కడికి కూడా మీకు సాటిస్ఫాక్షన్ కూడా వీడియో పెట్టమన్నా పెడతామండి. ఓకే, మీరు ఆన్లైన్ త్రూ కూడా తెప్పించుకోవచ్చండి. ఇంకోటి, not only మా దగ్గర ఓన్లీ పోచంపల్లి అంటే ఓన్లీ ప్యూర్ పట్టు కాదండి, మా దగ్గర వచ్చేసి పోచంపల్లికి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఉన్నాయి. అదేవిధంగా ప్యూర్ కాటన్స్లో చూసుకున్నట్టయితే cotton bedsheets, towels, running fabric and ఉంటుంది. కాటన్ శారీస్కి వచ్చేసి ఫ్రమ్ గిఫ్ట్ పర్పస్ నుంచి అప్ టు ఎలా అంటే పార్టీ వేర్కు అంటే ఒక 250 రూపీస్ నుంచి అప్ టు 6000 వరకు ఉంటాయి. అదేవిధంగా ప్యూర్ పట్టులో వచ్చినట్టయితే 7200 నుంచి అప్ టు 20,000 వరకు మన దగ్గర శారీస్ ఉంటాయండి. ఇందులో మీకు ఇప్పుడు కాదండి, ఫర్దర్గా ఎప్పుడైనా మీకు పోచంపల్లికి సంబంధించిన ఏం వెరైటీ కావాలన్నా స్క్రీన్ పైన మా నెంబర్ ఉందండి. జస్ట్ మీకు మన వాట్సాప్ కాంటాక్ట్ అయితే మీకు కలర్స్ డిజైన్స్ అనేది షేర్ చేస్తుంటామండి. Okay, thank you.